నమస్కారం మిత్రులారా, నవోదయం న్యూస్కు స్వాగతం. తెలుగు ఉభయ రాష్ట్రాల్లో ఒక అంశం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. మొన్న టీడీపీ పార్టీ మహానాడు పండుగ అత్యంత వైభవంగా కడప జిల్లాలో జరిగింది. రాష్ట్రం నలుమూలల నుంచి అలాగే దేశం నలుమూలల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు తండోపతండాలుగా అక్కడికి చేరుకొని పసుపు పండుగ అత్యంత వైభవంగా చేశారు. సో ఇక్కడ అన్న ఎన్టీఆర్ గారి ప్రీమియో వీడియో ఒకటైతే రావడం జరిగింది. ఆ వీడియోలో అన్న ఎన్టీఆర్ గారు తన రాజకీయ వారసుడిగా ప్రస్తుత ఏపీ మంత్రి నారా లోకేష్ గారి గురించి ప్రస్తావించడం జరిగింది. అయితే ఇక్కడ అన్న ఎన్టీఆర్ గారు నారా లోకేష్ గారిని తన రాజకీయ వారసుడిగా ప్రస్తావించడంతో ప్రతిపక్షాలు విమర్శలు స్టార్ట్ చేయడం అయితే చేశాయి. సో మరీ ముఖ్యంగా వైసీపీ పార్టీలో ఉన్నటువంటి లక్ష్మీ పార్వతి గారు, అన్న ఎన్టీఆర్ గారి రెండవ సతీమైనటువంటి ఆవిడ నారా లోకేష్ గారి పైన విషం చిమ్మే ప్రయత్నం అయితే చేశారు. నారా లోకేష్ గారు అన్నగారి వారసుడు ఎలా అవుతారు? కూతురు కొడుకు వారసుడు కాడు కదా, మన తెలుగు సంప్రదాయాల ప్రకారం కొడుకు కొడుకే వారసుడు అవుతాడు అని చెప్పే విధంగా ఆవిడ ప్రయత్నం చేయడం అయితే జరిగింది. డైరెక్ట్గా ఆవిడ చెప్తుంది ఏంటంటే టీడీపీ పార్టీకి నారా లోకేష్ గారు వారసుడు కాలేరు, జూనియర్ ఎన్టీఆర్ఏ నిజమైన వారసుడు అనే విధంగా ఆవిడ మాటల్లో అయితే స్పష్టత వచ్చింది. మరి ఈ విషయంపై టీడీపీ పార్టీలో ఉన్నటువంటి నేతలు ఇంకా ఎవరు కూడా స్పందించలేదు. ఇక అన్న ఎన్టీఆర్ గారి రాజకీయ వారసుడు ఎవరు, ఆ లక్షణాలు ఎవరిలో ఉన్నాయని ప్రజలు అనుకుంటున్నారు? మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అన్న ఎన్టీఆర్ గారి ముఖభావాలు, వాక్చాతుర్యం ఇవన్నీ చూసినామంటే ఖచ్చితంగా మనకు నారా లోకేష్ గారి కంటే కూడా జూనియర్ ఎన్టీఆర్ గారిలోనే ఎక్కువగా కనిపిస్తాయి. రెండు వేల తొమ్మిది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల్లో జూనియర్ ఎన్టీఆర్ గారు అప్పుడు టీడీపీ పార్టీకి సపోర్టుగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేయడం జరిగింది. ఆ ఎన్నికల్లో టీడీపీ పార్టీ గట్టిగా నిలబడి తొంభై స్థానాల్లో గెలవడం అంటే అందులో జూనియర్ ఎన్టీఆర్ గారి పాత్ర చాలా కీలకమైందని చెప్పొచ్చు. అప్పుడు అన్న ఎన్టీఆర్ గారిని తలపించేలా జూనియర్ ఎన్టీఆర్ గారు అద్భుతంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేసి టీడీపీ పార్టీని ఆదుకున్నారు. ఒకవైపు వైఎస్ఆర్, మరోవైపు చిరంజీవి గారు, ఇద్దరు పోటాపోటీగా ఉన్నటువంటి ఆ సమయంలో టీడీపీ పార్టీకి ఓట్ బ్యాంకును అలాగే అన్న ఎన్టీఆర్ గారి అభిమానులను పక్కన జరగకుండా చేసినటువంటి ఘనత నారా లోకేష్ గారి కంటే కూడా జూనియర్ ఎన్టీఆర్ గారికే ఉంటుంది. అప్పటికింకా నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీలో రాజకీయాల్లోకి రాలేదనుకుంటాను. సో జూనియర్ ఎన్టీఆర్ గారే అన్న ఎన్టీఆర్ గారికి నిజమైన రాజకీయ వారసుడు అంటూ లక్ష్మీ పార్వతి చేసినటువంటి వ్యాఖ్యలు తెలుగు రాష్ట్రాల్లో అయితే సంచలనం సృష్టించాయని చెప్పొచ్చు. మరి ఇక నారా లోకేష్ గారు టీడీపీ పార్టీకి వారసుడు అన్నది అందరికీ తెలిసినటువంటి అంశమే. చంద్రబాబు నాయుడు గారి తర్వాత టీడీపీ పార్టీ బాధ్యతలు చేపట్టబోయే వ్యక్తి నారా లోకేష్ గారే, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. సో ఇక జూనియర్ ఎన్టీఆర్ గారి పేరును తెరపైకి తేవడం అంటే ఆ ఫ్యామిలీలో గొడవలు సృష్టించే ఉద్దేశంతోనే లక్ష్మీ పార్వతి గారు ఇలా చేస్తున్నారని చెప్పేసి టీడీపీ పార్టీ నేతలైతే ఆరోపిస్తున్నారు. మరి చూడాలి, తెలుగు ప్రజలు జూనియర్ ఎన్టీఆర్ గారిని రాజకీయ వారసుడిగా చూస్తారా లేదా నారా లోకేష్ గారిని చూస్తారా?